Welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే డిసెంబర్ థర్టీ వైకుంఠ ఏకాదశి కదా, అందుకనేసి మా ఇంట్లో అయితే పూజ చేసేసాను. అదే రోజు వైకుంఠ ఏకాదశి రోజే మా భవిష్య బర్త్డే, మా పాప బర్త్డే అనమాట. అందుకనేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాం. మా విలేజ్ నుంచి టూ కిలోమీటర్స్ అనమాట. ఎంత క్యూట్గా ఉంది కదా మా పాప అయితే, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వైకుంఠ ఏకాదశి రోజే మా భవి మా పాపకైతే బర్త్డే రావడము, అప్పుడే వన్ ఇయర్ అయిపోయింది. ఇంకైతే అక్కడ వచ్చేసి ఎక్కువగా వచ్చారనమాట దర్శించుకునేకి. అందుకనేసి చూడండి రష్ ఎక్కువగా ఉన్నారు. ఇంకైతే అక్కడ కొబ్బరికాయ తీసుకొని ఇంకా పూజ చేసుకొని పూజ అయితే చేసుకుందామనేసి ఇంకైతే ఇక్కడ అయితే గజస్తంభంకి అయితే పూజ చేస్తున్నారు చాలామంది. ఇంకైతే నేను కూడా ఒక సైడ్కి వెళ్ళి పూజ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా పవర్ఫుల్ కాదు కదా వెంకటేశ్వర స్వామి అయితే. ఇంకైతే మా పాప ఇంకా నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ దేవుని ఆశీర్వాదాలు కోరుకున్నాను. ఇంకా సుఖ సంతోషాలతో ఆరోగ్యంతో ఇవ్వం ఈ స్వామి అనేసి. ఇంకా మీకు కూడా బ్లెస్ చేయండి మా భవిష్యకి. మా భవిష్య లైఫ్ అంతా బాగుండాలా, ఆరోగ్యంతో మంచి చదువుతో మంచి ఫ్యూచర్ బాగుండాలని అందరూ బ్లెస్ చేయండి. ఇంకైతే పూజ చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ బర్త్డే అనమాట. ఇంకా ఇంట్లో కూడా సెలబ్రేషన్ ఉంటుంది. నెక్స్ట్ వీడియో కోసం లైక్ చేయండి. ఇంకైతే చూడండి ఎంతమంది వచ్చారో వెంకటేశ్వర స్వామి టెంపుల్కి. ఇంకా తిరుమల కొండలో అయితే ఇంకా డైరెక్ట్గా వెళ్ళి దర్శించుకోవచ్చంట. ఇంకైతే దూరం కదా, ఇంక పాపను ఎత్తుకోపో పోయే కాదు కదా అనేసి ఇలా అయితే మా విలేజ్ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చేసి ఇలా అయితే పూజ అయితే ఇక్కడ చేస్తున్నాము. ఎక్కువగా రష్గా ఉండాలండి వైకుంఠ ఏకాదశి కదా అనేసి. ఇంక ఇక్కడైతే తేరు కూడా ఉంది. ఇంకైతే చూడండి అసలు లోపలికైతే ఇక్కడైతే ఫుల్గా ఉన్నారు క్యూలు అయితే. అందుకనేసి క్యూలో పోయే కాదు కదా పాపను ఎత్తుకునేది అనేసి బయటే బయట గజస్తంభం ముందరే మొక్కుని దేవునికి అయితే ద దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడే పుట్టు ఉంది, పుట్టుకు కూడా పూజ చేసాము. అక్కడే బెల్లం దేవునికి బెల్లం బెల్లం అన్నం అంటే ఇష్టం కదా, ఇంకైతే బెల్లం పాయసం అయితే పెడుతున్నాడు. ఇంకా మా హస్బెండ్ మా పాప నేను ఎత్తుకోడానికి కొంచెం నోట్లో పెట్టారు దేవుని ప్రసాదం అనేసి. ఇక్కడ చూడండి ఎంత రష్గా ఉన్నారో అసలు అయితే. అక్కడ వచ్చి ఫుడ్ పెడుతున్నారు. ఇంకైతే మా పాపకు ఆట ఆటలాడే బొమ్మలు అయితే ఇంట్లో ఎక్కువగా ఉన్నాయి కదా వద్దనుకున్నాను. సో ఇక్కడ చూడండి ఇక్కడ పెళ్ళి చేస్తున్నారు వెంకటేశ్వర స్వామికి అనమాట. ఎక్కడో కర్ణాటక నుంచి వచ్చి అక్క వాళ్ళు అయితే ఇలా అయితే డ్యాన్సులు వేస్తూ పెళ్ళి అయితే చేస్తున్నారు. సో ఇంకైతే ఇక్కడే వెంకటేశ్వర స్వామి టెంపుల్లోనే ఇంకా మనకు కావాల్సిన మధ్యాహ్నం ఒక గంట అయిపోయింది. ఇక్కడే భోజనం అయితే చేస్తున్నాము. ప్రసాదం పెడుతున్నారు. ఇంకా సబ్జా బియ్యంతో సబ్జా బియ్యంతో పాయసము, స్వీటు, రాగి ముద్ద కర్రీ, ఇంకా రైసు సాంబార్ కూడా పెట్టారు. ఇంటికైతే రీచ్ అయిపోయినాము. Birthday celebration video next video వస్తుంది. లైక్.